ఒక్క మాట అంటే తట్టుకోలేరు, ఏదైనా తిడితే తట్టుకోలేరు, ఏదైనా ఒక మాటని గాయపరిస్తే తట్టుకోలేరు. ఎందుకో తెలుసా? వారి హృదయం నిండా యేసు ఉన్నాడు. వారి హృదయంలో యేసు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఒక్కసారి మనం అలా బాధపడితే లోపలున్న ఆయన కూడా బాధపడతాడు, లోపలున్న ఆయన కూడా దుఃఖపడతాడు. నువ్వు ఏడిస్తే, నువ్వు యేసయ్యను నమ్ముకొని యేసయ్యతో ఉంటూ కష్టాలు పడుతున్నావే, నిందలు భరిస్తున్నావే, వేదనతో ఉన్నావే, నువ్వు ఏడుస్తున్నావే, నువ్వు ఏడుస్తూ ఉంటే నిన్ను చూసి ఆయన కూడా ఏడుస్తాడు. నిన్ను చూసి ఆయన కూడా కన్నీళ్లు విడుస్తాడు. విడవలేదా? మార్తా మరియ తమ్ముడు లాజరు చనిపోతే, "అయ్యో, అయ్యో ప్రభువా, నా తమ్ముడు చనిపోయాడే, ఒక్కగానొక్క తమ్ముడు ప్రభువా, నా తమ్ముడు చనిపోయాడు ప్రభువా" అని లాజరు నిమిత్తమై మార్తా మరియ ఏడుస్తూ ఉంటే వారితో పాటు యేసయ్య ఏడవలేదా? ఏడ్చాడు. వారు ఏడుస్తుంటే వారిని చూసి ఆయన కూడా ఏడ్చాడు. నువ్వు ఏడిస్తే, నువ్వు కన్నీళ్లు కారిస్తే, వాడెవడో ఎగతాళి చేశాడని, వీడెవడో ఎగతాళి చేశాడని, వాడేదో ఎగతాళి చేస్తున్నాడని, వీడెవడో చూసి నవ్వుతున్నాడని నువ్వు ఏడుస్తే ఆయన చూసి నవ్వే దేవుడు కాదు. ఆయన చూసి పక్క తప్పుకొని వెళ్ళిపోయేవాడు కాదు. నువ్వు నమ్మిన వాళ్ళు పక్క తప్పుకోపోతారేమో, నువ్వు ప్రేమించిన వాళ్ళు పక్క తప్పుకొని పోతారేమో, నీ అన్న వాళ్ళు పక్కకు వెళ్ళిపోతారేమో, కానీ యేసయ్య పక్కకు వెళ్ళిపోడు, అత్తుక్కుంటాడు. ఇలా అత్తుక్కొని, "అరే బిడా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? నేను లేనా? నేను నీతో లేనా? నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే, ప్రభువా, నువ్వెక్కడున్నావు ప్రభువా? ఓ దైవజనుడు అన్నాడు. ఒక మాట నేను విన్నాను, ఒక దైవజనుడు, ఆ సేవకుడు, ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు బాగా బాగుండేవాళ్ళంట. బాగా దేవుడు ఆశీర్వదించాడంట ఆ వ్యక్తిని. బాగా దేవునితో కనెక్షన్ ఉండేవాడంట. బాగా కనెక్షన్ ఉండేదంట. బాగా కనెక్షన్ కలిగి ఉంటే శ్రమలు వచ్చి, కష్టాలు వచ్చి, నిందలు వచ్చి, ఒంటరిగా అయిపోయి, అప్పుల పాలైపోయి, ఒంటరిగా అయిపోయి, నలిగిపోతూ వేదనతో ఉన్నప్పుడు దేవుని దగ్గర కూర్చొని దేవునితో అంటున్నా అంట, "ప్రభువా, నేను నడిచినప్పుడు నాతో పాటు రెండు కాళ్ళు ఉండేవి. నా రెండు కాళ్ళు, నీ రెండు కాళ్ళు, నాలుగు కాళ్ళు ఉండేవి. ఇప్పుడైతే రెండే కాళ్ళే ఉన్నాయి. నా రెండు కాళ్ళు ఉన్నాయి, నీ రెండు కాళ్ళు ఎక్కడా? కష్టం వచ్చిందని నన్ను విడిచిపోయావా? బాధ వచ్చిందని నన్ను విడిచిపోయావా? అందరు నన్ను ఒంటరివాణ్ణి చేశారే, అందరు నన్ను ఏకాకి చేశారు, అందరు నన్ను ఎగతాళి చేశారు, అందరు నన్ను తోసేశారు ప్రభువా. నువ్వు కూడా ఎగతాళి చేసావా? నువ్వు కూడా తోసేసావా? నువ్వు కూడా నన్ను ఒంటరివాణ్ణి చేసిపోయావా అంటే, కుమారుడా, నేను నీతో ఉన్నానా, నిన్ను విడిచిపెట్టిపోను, నేను నీతో ఉన్నాను నాన్న.
నాతో ఎక్కడ ప్రభువా? రెండు కాళ్ళే కనిపిస్తున్నాయి, నాతో ఎక్కడ? నువ్వు కూడా నన్ను మోసం చేసావా? నువ్వు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావంటే ప్రభు అన్నాడంట, కుమారుడా, నువ్వు అనుకుంటున్నావే, నువ్వు అనుకుంటున్న ఆ రెండు కాళ్ళు అవి నీవి కాదు నాన్న, అవి నావి. హల్లెలూయా. అవి నావి. ఆ రెండు కాళ్ళు నీవి కాదురమ్మా, నీవి కాదు. ఆ రెండు కాళ్ళు నావి. నీవే, నీవే ప్రభువా? మరి నా రెండు కాళ్ళు ఏవి? నా రెండు కాళ్ళు ఏవి ప్రభు అంటే, ఇదిగో చూడు, నా అరచేతిలో నీ రెండు కాళ్ళు నా అరచేతిలో ఉన్నాయి. నిన్ను నా అరచేతిలో పెట్టి నడిపించుకుంటూ వెళుతున్నా. నువ్వు నడవలేవని నా అరచేతిలో పెట్టుకొని నిలబెట్టి నడిపిస్తున్నా బిడ్డ నిన్ను అన్నాడు. బా, ఆ మాట విన్న నేను, ఆ దైవజనుడు చెప్తుంటే ఆ మాట విన్న నేను ఒక్కసారిగా ఎంత బలం వచ్చిందంటే నాకు, ఏ బలము? ఏ బలం వచ్చింది? కొండ బలము, ఏనుగు బలం కాదు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా బలమే, ఆయన ఆత్మే నన్ను ఆవరించింది. హల్లెలూయా.